ముందుగా మనకి ఇంతటి చక్కటి ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించిన మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడంకి, పిఎంసి ఛానల్స్కి అందరికీ నమస్కారం. నేను ఒక పదహైదేళ్ళుగా ధ్యానం చేస్తున్నాను. ధ్యానంలో చాలా అనుభవాలు పొందాను. మరి పత్రిజీ గారు ఎందుకు ఈ ధ్యానంకి చెప్తే నాకు ఎందుకు నచ్చింది అంటే, ముందు ఫ్రీగా నేర్పిస్తారు, ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. మరలా ప్రతి ఒక్క గృహిణి కూడా తనకు అనుకూలమైన సమయంలో చేసుకోవచ్చు. దీనికి ప్రత్యేకమైన శుద్ధి కానీ, ప్రత్యేకమైన డ్రెస్ కోడ్ కానీ అలాంటివి ఏమీ అవసరం లేదు. మరి ఎవరు ఎంత వయసో అంతసేపు ధ్యానం చేయాలి అన్నారు. మనకి ఇంకా చక్కటి సాధన కుదరాలన్నా, చక్కగా జ్ఞానం పొందాలన్నా ఎన్ని గంటలు కుదిరితే, ఎంత చేయగలిగితే అంత చేయొచ్చు. దానివల్ల చక్కటి జ్ఞానం అందుతుంది అని చెప్పారు. సో నేను ధ్యానంకి వచ్చిన కొత్తలోనే రోజుకి మూడు గంటలు అలా ధ్యానం చేశాను. దాని ద్వారా నాలో ఉన్న చిన్న చిన్న అనారోగ్యాలన్నీ తొలగిపోయాయి. మరి అనుభవమే జ్ఞానం అనే పదం నాకెందుకో చాలా బాగా నచ్చింది. సో అనుభవమే జ్ఞానం అన్నారని చెప్పి ఏం చేయాలి అని అనుభవం ఎలా వస్తుంది అనుకుంటే క్వశ్చన్స్ నాలోనే వచ్చాయి, దానికి తగ్గ ఆన్సర్స్ నాలోనే వచ్చాయి. మరి పత్రిజీ గారు ధ్యానం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి అని చెప్పారు. ఈ నాలుగు కరెక్ట్గా చేస్తేనే ఒక వాహనంకి నాలుగు చక్రాలు ఉంటే మన బస్సు, కారు ఎలా హ్యాపీగా వెళ్తుందో, ఇలా నాలుగు చేస్తే ఆ పిరమిడ్ మాస్టర్ జీవితంలో ఇంక తిరుగుండదు అన్నారు. నేను ఆ నాలుగిటిని నా భాగం చేసుకున్నాను, నా జీవితంలో భాగం చేసుకున్నాను. అప్పుడు నాకు అనుభవం రావడం స్టార్ట్ అయింది. సో ఇలా చక్కటి అనుభవాలు పొందుతూ ఉన్నప్పుడు ఈ అనుభవాల్ని మనం వ్యక్తిగతంగా వాడుకోవచ్చు, కానీ దాన్ని సిద్ధులు అంటారు. దానికంటే విశ్వ కళ్యాణానికి మీరు ఎప్పుడైతే ఉపయోగిస్తారో అప్పుడు మన వ్యక్తిగత జీవితం చాలా హ్యాపీగా జరిగిపోతుంది అనే అని రాఘవేంద్ర సార్ చెప్పారు నాకు నాయుడుపేటలో. సో వెంటనే నేను విశ్వ కళ్యాణానికి నేను సిద్ధంగా ఉన్నాను, మరి నేనేం చేయాలో నాకు తెలియట్లేదు అన్నాను. చిన్నగా నాకు ధ్యాన విద్యార్థి ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయింది. అంటే రాఘవేంద్ర సార్ చేయమన్నారు. సో దాన్ని నేను ఎనిమిది ఏళ్ల పాటు నిర్విరామంగా నాయుడుపేటలో చేయగలిగాను. మళ్ళా నెల్లూరులో ట్రాన్స్ఫర్ మీద వచ్చాక టూ ఇయర్స్ చేశాను. అలా ప్రతి ఒక్క కార్యక్రమము నేను చెయ్యాలి అనుకోగానే దానికి తగ్గట్టుగా ఫామ్ అవడం స్టార్ట్ అయింది. సో అప్పుడు నాకు అర్థమైంది, మనలో చాలా శక్తి ఉంటుంది, మనలో ఉన్న భగవంతుడే మనల్ని నడిపిస్తాడు, మనం కూడా క్రియేటర్స్ అనేది నాకు అర్థమైంది. సో ఇంకొకటి పత్రి గారు ఏం చెప్పారంటే టీం వర్క్ చెప్పారు. ఎప్పుడు ఒంటరిగా చెయ్యి, నువ్వు ఈ వర్క్ మీద వచ్చావు, నీది ఈ వర్క్ అని చెప్పలేదు. అందరినీ కలుపుకొని చేయమనే పత్రి గారు చెప్పారు, ఉచితంగా చేయమని చెప్పారు. మరి ఉచితంగా ధ్యాన విద్యార్థి అంటే <clears throat> పిల్లలకి కనీసం స్నాక్స్ అయినా ఇవ్వాలి కదా అనుకున్నాను. కానీ అలాగే స్టార్ట్ చేద్దామని ఫస్ట్ ఐదు రోజులకి ఒక వెయ్యి రూపాయలు తీసుకొని స్టార్ట్ చేయగానే నాకు ధ్యా సాయిబాబా మందిరంలో ధ్యాన విద్యార్థి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయగానే వచ్చిన వాళ్ళు, పిల్లల పేరెంట్స్ అలా వరుసగా వస్తూ పక్క నెలకి కూడా నాకు మనీ సరిపోయేటట్టుగా మిగిలేదనమాట. అలా నేను ఒట్టి ధ్యానం చెప్పేదాన్ని, మంచి విషయాలు చెప్పేదాన్ని. So, drawing masters, music master, మరి పెయింటింగ్ వేసేవాళ్ళు, అలా అందరూ వాళ్ళే వచ్చేసి వాలంటీర్గా వాళ్ళు వచ్చి మేము ఒక టీం ఏర్పడిపోయి ప్రతిరోజు పదిహేను పదిహేను నిమిషాలు ధ్యానము, అంటే క్లాస్ స్టార్ట్ అవ్వగానే ఎండింగ్లో మళ్ళా డ్రాయింగ్ నేర్పించాము ఫ్రీగా, మ్యూజిక్ నేర్పించాము, యోగా నేర్పించాము, పుస్తకాలకి అట్టలు ఎలా వేసుకోవాలి, బైండింగ్ ఎలా చేసుకోవాలి, అది కూడా ఒక బైండింగ్ మాస్టర్ వాళ్ళు వచ్చి, ప్రింటర్స్ వాళ్ళు వచ్చి నేర్పించారు. ఇలా మేము చాలా విషయాల మీద పిల్లలకు అవగాహన కలిగించగలిగాము. అలా ఒక టీం వర్క్ స్టార్ట్ అయ్యి నేను ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళ్ళిపోయినా కానీ నిర్విరామంగా ఇప్పుడు పదహైదేళ్ళు దాటింది. అప్పుడు నాకు అర్థమైంది ధ్యానశక్తి అనేది. అలా చిన్న చిన్నగా నేను సేవల్లో పాల్గొనడం ద్వారా ధ్యానధార అనే ఒక పత్రికకి స్టార్టింగ్ నుంచి నేను సేవ చేస్తూ ఉన్నాను. సో అది పదిహేను ఏళ్ళుగా జరుగుతోంది. దానిలో నా భాగస్వామ్యం ఉంది. అంటే నేను ఆర్టికల్స్ కలెక్ట్ చేస్తాను, టైప్ చేస్తాను, పంపిస్తాను. నేను ఏ ఊర్లో ఉన్నా కానీ మెయిల్ ద్వారా పంపించగలుగుతున్నాను. సో ఇలా అన్నీ చేసేసరికి నాకు ఆరోగ్యం బాగుంది. అందరితో ఈ అనుభవాలు తీసుకోవడం ద్వారా, ఆ ఆర్టికల్స్ తీసుకోవడం ద్వారా చక్కటి మిత్రులు ఏర్పడ్డారు. ఇలా నేను ఏ ఊరికి వెళ్ళినా ప్రతి ఒక్క ఊరిలో మా నాకు పిరమిడ్ మాస్టర్సు నేను చూడకపోయినా ఫోన్ ద్వారా పరిచయం ఉంటారు. ఏ ఊర్లో అయినా నాకు చక్కటి ఇల్లు, వసతి ఏం కావాలన్నా అలా జరిగిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు నువ్వు నా కూతురు లాంటి దానివి, మా అక్కలాగా కనబడుతున్నావు. అలా కన్న తల్లిదండ్రులు మనకి ఒక అక్క, ఒక తమ్ముడో ఎవరో ఉంటారు. నాకు ఒక అక్క, ఒక అన్నయ్య ఉన్నారు. కానీ ప్రతి ఊరిలో నాకు అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, అమ్మ నువ్వు నా కూతురు లాంటి దానివి అని చెప్పేవాళ్ళని చాలామంది ప్రేమని నేను పొందాను. సో ఇలా ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము ద్వారా చక్కటి జ్ఞానాన్ని పొందాను. ఊరికే విని వదిలేసేదాన్ని. అంటే ధ్యానంకి రాకముందు కూడా నాకు జ్ఞానము అంటే పుస్తకాలు చదవడం కదా అనుకొని వినేదాన్ని, కానీ ఆచరించేంత శక్తి లేదు. ఎప్పుడైతే ధ్యానం చేశానో దాన్ని నేను ప్రతి ఒక్కటి ఏదైతే వింటున్నానో దాన్ని ఆచరించగలుగుతున్నాను. నా రోజువారీ జీవన విధానంలో దాన్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాను. దాని ద్వారా నేను చాలా లాభం పొందాను. అలా నేను ఉన్నప్పుడు నేను ఎవరికైతే ఏమైనా చెప్తున్నాను అంటే, ఏదైనా ఒక విషయం చెప్పాననుకోండి, ధ్యానం చెయ్యండి అని కానీ, లేదు ఈ సేవ చాలా బాగుంటుంది, మీరు కూడా కలుస్తారా అన్నప్పుడు అందరూ నాతో కలవడం స్టార్ట్ చేశారు. నాకు అప్పుడు అర్థమైంది పత్రిజీ గారు ఎందుకు చెప్పారు అనేది.
సో, అందరూ ధ్యానం చేయడం ద్వారా, జ్ఞానం పొందడం ద్వారా, అంటే దానిని రోజు వారి జీవితంలో ఆచరించడం ద్వారా మనం గూడా ఒక శక్తి క్షేత్రంలాగా తయారవుతాము అనేది నాకు అర్థమైంది. నేను మామూలుగా పుట్టుక నుంచి చాలా భయస్థురాలిని. మా ఇంట్లో లాస్ట్ వన్, పెళ్ళయ్యాక లాస్ట్ కోడలిని. సో, బాధ్యత తీసుకోవడానికి చాలా భయపడేదాన్ని. కొత్త ప్రాంతంకెళ్ళాలంటే భయపడేదాన్ని. ధ్యానం ద్వారా నేను అవన్నీ పోగొట్టుకున్నాను. ఇన్నర్ జర్నీ అలాంటి జూమ్ క్లాసులు పొందడం ద్వారా నే నేను నేను కూడా అపరిమితంగా ఉంటాను. దేనినైనా నేను స్వీకరిస్తాను అని నేను ఎప్పుడైతే అనుకున్నానో, పదహారేళ్ల వరకు కానీ ట్రాన్స్‌ఫర్స్ మాకు టకటకా ట్రాన్స్‌ఫర్‌లు రావడం. నేను ప్రతి ఒక్క ఊరు నెల్లూరు, తిరుపతి, బాపట్ల అన్ని ఊర్లకి ట్రాన్స్‌ఫర్ మీద వెళ్ళటం. అక్కడ మాస్టర్స్‌కి ధ్యానం చెప్పడం. అక్కడ కొత్త కొత్త పరిచయాలు వెళ్ళడం. అలా అన్నీ నాకు జరిగాయి. ఇప్పుడు నాలో అస్సలు భయం లేదు. అది మాత్రం ఎంత డబ్బులిచ్చినా మనం బయట కొనలేం. ధైర్యాన్ని అనేది కానీ, మనశ్శాంతిని, హ్యాపీనెస్ అనేది బయట కొనలేము. కానీ ధ్యానం ద్వారా ఏదైతే బయట మనకి డబ్బుతో లభించదో అవన్నీ ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా, ఆచరించడం ద్వారానే మాత్రం పొందగలనని నేను చెప్తున్నాను. మరి పత్రి గారు ఊరికే ధ్యానం, పుస్తకాలన్నీ చదవడం అలాగే కాకుండా మూలం నుంచి కూడా మార్చడానికి మనకు చెప్పారు. అంటే మన ఆహారము ప్లస్ వ్యవహారం. ఆహారము శాకాహారం కంపల్సరీ కావాలి అన్నారు. వ్యవహారము అంటే టీం వర్క్ చెప్పారు. మనలో ఉన్న అరిషడ్ వర్గాలన్నిటినీ, అహంకారాన్ని వదిలేయాలి అని పత్రిజీ గారు స్వయంగా తనతో తిరిగే వాళ్ళ ద్వారా తన చుట్టూ అందరిలో కలిసి మెలిసి మనకు నేర్పించారు. సో అహంకారం అవన్నీ పోయింది. పోవడం అంటే ఆ క్షణం కాదు, మళ్ళా మళ్ళా కూడా ఎరుక అనే ఒక్క పదం ద్వారా నేను అన్నీ చక్కగా పొందాను. ఎరుక అంటే అంతకుముందు నాకు తెలీదు, ఏం నిద్రపోతుంటామా అనుకునేదాన్ని. కానీ ఎరుక అంటే మన మాట మీద ఎరుక, మన ఆలోచన మీద ఎరుక, మనం చేసే కార్యక్రమం మీద, పని మీద, అన్నిటి మీద ఎరుక అనేది నాకు చక్కటి అనుభవంతో అర్థమైంది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను చెప్పిన చాలా చాలా మంది హ్యాపీగా ఉన్నారు. అది ఎలా తెలిసింది అంటే, నేను ఒక్కొక్క ఊరు వెళ్ళేటప్పుడు ఫేర్వెల్లో ఒక్కొక్కళ్ళు వచ్చి కామాక్షి మేడం ఇలా చెప్పారు, మేము ఇలా మారాము, ఇది నేర్చుకున్నాము, మా జీవితం ఇలా మారింది అని చెప్పినప్పుడు అర్థమైంది. ఈ ధ్యానము జ్ఞానం అనేది ఒక్కళ్ళ ఒక్కళ్ళకే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోగలరు అనేది తెలిసింది. ఇంకొక విషయం, ప్రతి ఒక్క సంస్థలో మిగతా పుస్తకాలని కానీ మిగతా మాస్టర్స్ని కానీ ఒప్పుకోరు. ఆ సంస్థ యొక్క పుస్తకాలని కానీ ఆ సంస్థ యొక్క మాస్టర్స్ యొక్క వాక్యాలు, వాళ్ళ యొక్క జ్ఞానం మాత్రమే అందించబడుతుంది. కానీ మన పిఎంసిలో మాత్రము ప్రతి ఒక్క మాస్టర్స్ని ఆహ్వానిస్తారు. ఏ సంస్థకు చెందిన పుస్తకమైనా చదవమంటారు. సో అది ఒకటి ఇంకా బాగా నచ్చింది. ఇంకా ఫ్రీగా చెప్పడం నచ్చింది. సో నేను కూడా ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు ఫ్రీగా చేసున్నాను. దానికి మనమే పెట్టనవసరం లేదు. చక్కగా ఆ ఒక్క ప్రోగ్రామ్కి కావాల్సిన వాళ్ళు అందరూ అలాగే వచ్చేస్తారు. మనం ఒక మంచి ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని కానీ స్టార్ట్ చేసాము అంటే అది చక్కగా సక్సెస్ అవుతుంది అని తెలుసుకున్నాను.
సో, అందరూ కూడా ధ్యానం చేయాలి, జ్ఞానానికి పుస్తకాలు చదవాలి, సజ్జన సాంగత్యం చేయాలి, ధ్యాన ప్రచారం కూడా చేయాలి. ఎందుకు అంటే మనం ఇంత ఆనందంగా ఉన్నప్పుడు మన చుట్టూ వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి అనేది మన కనీస బాధ్యత. సో, మనం ఎవరికైనా చెప్పినప్పుడు మాత్రమే తెలుస్తుంది. సో, ఈ పిఎంసి ఛానల్ ద్వారా, మీడియా ద్వారా ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది కాబట్టి ఈ మీడియా కూడా చక్కగా ఈ పిఎంసి ఛానల్ చక్కగా ఉండడానికి మన వంతు సహాయంగా మనం కూడా వాళ్ళకి డొనేషన్ ఇవ్వాలి. మరి బాపట్ల దగ్గరలో యాజిలిలో ఒక చక్కటి పిరమిడ్ రూపొందుతోంది. ఆ పిరమిడ్కి కూడా అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. మన పత్రిజీ గారి లక్ష్యాలైన పిరమిడ్ జగత్తులో భాగంగా ప్రతి ఒక్క ఊరిలో చక్కగా పిరమిడ్స్ కడుతున్నారు. మన వంతు బాధ్యతగా మనం కొంత సహాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. సో పత్రిజీ గారి లక్ష్యాలైన శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్తుల్లో మన వంతు బాధ్యతగా మనం ఏం చేస్తున్నాం, ఏం చేయగలం అనేది అందరూ ఆలోచించి చేయాలి అని కోరుకుంటున్నాను. నా పేరు కామాక్షిదేవి అండి. నాకు నాయుడుపేటలో ధ్యానం అందింది. అక్కడి నుంచి మేము నెల్లూరు, తిరుపతి, బాపట్ల అన్నీ మా వారి ఉద్యోగ రీత్యా తిరుగుతున్నాము. ధ్యానంకి వచ్చాకే ఈ ఒక్క ఊరే కాదు, విశ్వం మొత్తం మనది అనేది తెలిసింది. సో అందరూ కూడా అలా అనంతంగా ఎదగాలి, జ్ఞానం అందుకోవాలి అని కోరుకుంటున్నాను.